ఇదండి నిరుద్యోగులు. మరి ఎక్కడికక్కడ ఇలా డీజీపీఎస్ ముట్టడి కోసం వస్తే కొన్ని వేలాది మంది ఒక్క దగ్గరకు వచ్చి నిరసన వ్యక్తం చేద్దాం అనుకుంటున్నారు. మరి వాళ్ళను ఎక్కడికక్కడ అరెస్ట్ చేసిరని చెప్తా ఉన్నారు. మనకు కేసీఆర్ను గద్దె దించడంలో అత్యంత కీలక పాత్ర వహించిన నిరుద్యోగి మరి ఇక్కడ మనకు అందుబాటులో ఉన్నాడు. చెప్పండి, మీరు ఎక్కడి నుంచి వచ్చిర్రు, ఏంది అసలు, మరి ఇలా ఎట్లా అనిపిస్తుంది ఇదంతా చూస్తుంటే?
నా పేరు శ్రీశైలం అండి. నేను ఉస్మానియా యూనివర్సిటీ వచ్చిన. మేము ఈ రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు ప్రధానంగా ఈ టీఆర్ఎస్ ప్రభుత్వాన్ని గద్దెదించి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ప్రజాపాలన మన పాలన అని తెచ్చుకున్న ప్రభుత్వం తెచ్చుకున్నప్పటికీ ఈ విధంగా నిర్బంధ కాండాలు ఉండడం మేము సిగ్గుచేటు. నిజంగా మేము ఈ రోజు గ్రూప్ టూ గ్రూప్ త్రీ పోస్టుల సంఖ్య పెంచండి. ఆనాడు తెలంగాణ ఉద్యమం వచ్చి ఐదేండ్లు వేస్ట్ అయింది. టీఆర్ఎస్ ప్రభుత్వం ఆ కల్వకుంట్ల కేసీఆర్ వచ్చి పదేండ్లు వేస్ట్ అయింది. కొద్దిగా భారీ సంఖ్యలో ఉద్యోగాలు వేయండి. రిజర్వేషన్లకు వస్తే ఒకటి రెండు వస్తున్నాయి తప్పితే జోన్ల వైజ్గా కేటాయిస్తే ఎలాంటి ఉద్యోగాలు వస్తున్నాయని చెప్పేసి మేము ఈరోజు గ్రూప్ టూ గ్రూప్ టూ పోస్టులు పెంచి ప్రతి ఎగ్జామ్కు ఎగ్జామ్ ఎగ్జామ్కు మూడు నెలలు సమయం ఇవ్వని చెప్పేసి ఈ రోజు శాంతియుతంగా టీఎస్పీఎస్సీ ముట్టడి ప్రోగ్రాం పెట్టుకున్నాం. ఈ విధంగా పెట్టుకున్న ప్రోగ్రామ్ను పోలీసులు ఆ revanth reddy ప్రభుత్వం నిర్బంధంగా నిర్బంధించి మహిళలను చూడకుండా మా చెల్లెలని కొడుతున్నారు. రోడ్ల మీద పడేసి గుంజుకుంటా మా తమ్ముళ్ళని కాలుతో నన్నుకుంటా పోలీస్ స్టేషన్లో ఎక్కిస్తున్నారు. ఇంత దారుణమైన ప్రభుత్వం వస్తుందని మేము అనుకోలేదు. ఏరి కోరి తెచ్చుకున్న ప్రభుత్వంలో ఈ విధంగా ఇదని మేము అనుకోలేదు. ఓ మేధావులారా, ఎక్కడ పోయారు? సిగ్గు స్వరం ఉండాలా మీకు? రియాజ్ గారు, బల్మూరు వెంకట్ గారు, మానవతరాయ్, సిగ్గు స్వరాలు ఉన్నారా మీకు? ప్రెస్ మీడియాలోకి వచ్చి మేము మా ప్రభుత్వం ప్రజాబలం వచ్చింది, టీఆర్ఎస్ ప్రభుత్వం పోయింది, అన్ని మనకే జరుగుతాయి, మేము రేవంత్ రెడ్డితో మాట్లాడతాం మాట్లాడతాం అని చెప్తారా? సిగ్గు అన్నా ఇంతవరకు మేము ఫోన్ ఎత్తావా revanth reddy? నువ్వు అంటే ఢిల్లీ వాడు, ఆ అంటే ఢిల్లీ వాడు. ఎందుకు ఢిల్లీ వాడిన అవసరం ఏముంది? తెలంగాణకు ప్రత్యేక అస్తిత్వం ఉంది, ఇక్కడ ప్రత్యేక నిధులు ఉన్నాయి. మన ప్రభుత్వం వస్తే మనకు అనుకూలంగా ప్రభుత్వం మన ఉద్యోగాలు వేస్తుందని చెప్పేసి మేము తెచ్చుకుంటే మీరు ఊ అంటే ఢిల్లీ వాడు, ఆ అంటే ఢిల్లీ వాడు. మీకు ఇదే చెప్తున్నా revanth reddy? ఇందిరమ్మ రాజ్యం ఇదే చెప్తున్నారా?
మైక్ పెడతారా పెడతారా మరి పెట్ట
సోనియా గాంధీ ఇదే చెప్తున్నారా? తెలంగాణలో నిర్బంధించండి చెప్తున్నారా? ఈ విధంగా చేస్తే మీరు కేంద్రంలో మళ్ళీ ప్రభుత్వం ఎట్టొస్తుంది? ఇవాళ తొంభై తొమ్మిది సీట్లకు వచ్చినాయి. ఇదే విధంగా చేస్తే మళ్ళీ రెండు వేల ఇరవై తొమ్మిదిలో మీరు తొమ్మిది సీట్లు రావాలని చెప్పేసి మేము చెప్తున్నాం. ఇప్పటికైనా కాంగ్రెస్ నాయకులారా, సిగ్గు సిగ్గు శరం అంటే మాతో చర్చలో పిలవండి. మీకు యాభై వేల మెజార్టీ వస్తారా? ఎవరన్నా కాంగ్రెస్ కార్యకర్త మీ ముఖాలు చూసి ఓటేసి రారా ఎవడన్నా? మా నిరుద్యోగులు revanth reddy మా తరఫున వచ్చి తమ్మి మేము అందరూ ఓట్లేపిస్తామని చెప్తే నువ్వు ఓటే మీ అమ్మాయితో ఓటేపి అని చెప్పేసి మా పక్కన మా భుజం మీద చేసి revanth reddy మాట్లాడిన ఆ రోజు కాంగ్రెస్ పిసిసి ప్రెసిడెంట్ ఉన్నప్పుడు. ఇవాళ revanth reddy ఎక్కడ పోయినావు? మీకు ఏమాత్రం చిత్తశుద్ధి ఉన్నా
మీరు ఎక్కడెక్కడి నుంచి వచ్చిర్రు అసలు? హైదరాబాద్ నుంచి వచ్చిర్రా, మిగతా జిల్లాల నుంచి వచ్చిర్రా? హైదరాబాద్లో వస్తే ఎక్కడెక్కడి నుంచి వచ్చిర్రు అసలు?
మేము ఉస్మానియా యూనివర్సిటీ ప్రధానంగా మన ఏది చిక్కడపల్లి లైబ్రరీ నుంచి వచ్చినామండి. మేము ఐదు రూపాయల భోజనం చేసుకుంటా, క్యాటరింగ్లో పోకుంటా, మేము స్విగ్గీ జొమాటోలు చేసుకుంటా పనిచేస్తాం. మా దగ్గర ఎలాంటి ప్రభుత్వాలు లేవు. తెలంగాణ యావత్ ప్రభుత్వం మొత్తం వచ్చింది. ఎక్కడెక్కడ నిర్బంధించి రాష్ట్రాలలో నిర్బంధించి ఈ విధంగా చేసారు.
ఇప్పటికైనా మేము కాంగ్రెస్ ప్రభుత్వం ఒకటే చెప్తున్నాం.
కోదండరామ్ సార్ మీకు మద్దతు ఇచ్చిండా?
కాంగ్రెస్ ఆయన పోస్ట్ మ్యాన్ జాబ్ అంటాడు, కోదండరామ్ అంటాడు, ఇంతవరకు బయటికి రాలేదు. ఇలా రియాజ్ సార్ని కోదండరామ్ తర్వాత ఒక మేధావి అని చెప్పేసి మేము గుర్తించినాం. ఆయన ఏది చెప్తే అది చేసినాం. ఆయన గొంగళ పువ్వును ముద్దాడంటే గొంగళ పువ్వును ముద్దాడినా కానీ ఇలా రియాజ్ సార్ ఇటు రావట్లేదు. ఈ విధంగా ఉంటే ఉద్యమం ఉత్యంత ఉధృతమై రెట్టింపు అయితే చెప్తే తెలంగాణ ఎప్పటికీ నిర్బంధాలకు భయపడేదని చెప్పేసి మేము చెప్తున్నాం. ఖబర్దార్.
నిరుద్యోగులను ఎవరన్నా అరెస్ట్ చేసిర్రా? ఎట్లా ఉంది?
వందలాది వందలాది మంది అరెస్ట్ చేసిరన్న.
ఎక్కడెక్కడ?
ఆ గోషామహల్ స్టేడియం తీసుకుపోయారు. ఆ మన ఒక్కొక్కరు బాత్రూమ్ ఏది మన థియేటర్లలో దాచిపెట్టుకున్నారు. ఎక్కడెక్కడ అరెస్ట్ చేసి మహిళలు చూడకుండా అరెస్ట్ చేసి గోషామహల్ నాంపల్లికి పోయి పిఎస్కు తీసుకొని పోవడం జరిగింది.
బల్మూరి వెంకట్ కూడా మిమ్మల్ని సైలెంట్ చేసే ప్రయత్నం చేస్తున్నాడు.
బల్మూరు వెంకటి రెండు నాలుకల దూరకనే ఉంది. మా దగ్గర కోసం మా మాట మాట్లాడుతుండే, వాళ్ళ దగ్గర కోసం వాళ్ళ మాట్లాడుతుండే. అన్నగారు మీకు ఇప్పటికైనా చిత్తశుద్ధి ఉంటే మాకు ఉద్యోగ క్యాలెండర్ కాదు, పోస్టుల సంఖ్య పెంచండి, ఇప్పటికే ఏజ్ బార్ అయిపోతుంది, నువ్వు క్యాలెండర్ ఇచ్చినా గోడ తొలగించుకుంటాను చెప్తే మాకు ఎలాంటి లాభం ఉండదు. దయచేసి మీ కాలు మొత్తం మా బాధలు అర్థం చేసుకోండి.